హలో అందరికీ, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి వంకాయ పచ్చడి అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం అయితే స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని దాంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత వంకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా 2-3 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి వేసేసుకొని అదే ఆయిల్లోకి ఒక 5 నుంచి 6 వరకు ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా వేరొక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు రోల్ తీసేసుకొని ముందుగా ఎండుమిర్చిని వేసుకొని ఇలా దంచుకోవాలి. ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ను కూడా వేసేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను వేసుకొని మరొకసారి ఇలా దంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 5 నుంచి 6 వరకు ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి.
ఇలా రుబ్బిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయ, అలాగే కొద్దిగా కొత్తిమీర, చింతపండు గుజ్జు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు ఇలా తీసుకున్నాను అన్నమాట. ఇంతేనండి, మన వంకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా రుబ్బుకుంటే మన టేస్టీ టేస్టీ వంకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్నంతా వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. మన వంకాయ రోటీ పచ్చడి అండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంతేనండి మన వంకాయ పచ్చడి. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజంగా అసలు చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే. Thank you అండి. Thank you for watching.